ఫస్ట్ టైం ఇన్వెస్టరు ఏ ఏరియాలో పెడితే బాగా బెనిఫిట్ అవుతారు? ఫస్ట్ ఆల్వేస్ నేను ప్రయారిటీ వచ్చేసి బెంగళూరు హైవేకి ఇస్తాను. ఎందుకు బెంగళూరు హైవేకి ఇస్తున్నానంటే పెద్ద పెద్ద కంపెనీలన్నీ క్యూ కట్టి ఉన్నాయి. థౌజండ్ ఎకర్స్తో స్మార్ట్ సిటీ కట్టడానికి ఒక పెద్ద కంపెనీ రెడీగా ఉంది. టాప్ బ్రాండ్స్ అన్నీ కూడా అక్కడ ల్యాండ్ని ప్రొక్యూర్ చేసి పెట్టుకున్నాయి. సినిమా యాక్టర్స్ అందరూ కూడా, రవితేజ గారు లాంటి వాళ్ళు, పవన్ కళ్యాణ్ గారు, అంటే నెక్స్ట్ వచ్చేసి చిన్న సినిమాల్లో హీరోగా చేసేవాళ్ళు, వీళ్ళందరూ కూడా. హాయ్, నా పేరు ఆర్యన్. నేను realestate అనలిస్ట్ని అండ్ ఎన్ఆర్ఐ పోర్ట్ఫోలియో మేనేజర్ని. నేను ఒక టెన్ ఇయర్స్గా realestate ఫీల్డ్లో ఉండి చాలామందికి ఓపెన్ ప్లాట్స్ ఎక్కడ పెడితే అడ్వాంటేజ్ ఉంటుంది, ఎక్కడ పెడితే డెడ్ ఇన్వెస్ట్మెంట్ అవుతుంది, ఈ డీటెయిల్స్ గురించి చాలామందికి ఇప్పటివరకు సజెషన్స్ ఇస్తూ వచ్చాను. సో ఈరోజు మనం తీసుకునే టాపిక్ ఏంటంటే, అసలు ఫస్ట్ టైం ఇన్వెస్టరు ఏ ఏరియాలో పెడితే బాగా బెనిఫిట్ అవుతారు అంటే, మనకి నైన్ హైవేస్ ఉన్నాయండి. నైన్ హైవేస్లో పాపులర్ హైవేస్ కొన్ని ఉన్నాయి. అంటే స్టేట్ హైవేస్ ఉంటాయి, అదేవిధంగా నేషనల్ హైవేస్ ఉంటాయి. సో నేషనల్ హైవేస్లో కూడా ఏ హైవేలో పెడితే ఫస్ట్ టైం ఇన్వెస్టర్కి బెస్ట్ జాక్పాట్ కొట్టచ్చు అంటే, చాలామంది ఓపెన్ ప్లాట్లో పెట్టాలనుకుంటారు. చాలామంది సజెషన్స్ కొత్త కొత్తగా, అంటే ఒకళ్ళైతే శ్రీశైలం హైవే బాగుంది అక్కడ పెట్టొచ్చు కదా, ముంబై హైవే బాగుంది అక్కడ పెట్టొచ్చు కదా, లేదంటే బెంగళూరు హైవే బాగుంది అక్కడ పెట్టొచ్చు, సాగర్ హైవే అని కొంతమంది అంటారు. అండ్ ఇట్లా ప్రతి ఒక్కళ్ళు కూడా వేరు వేరు హైవేల్ని వాళ్ళు సెలెక్ట్ చేస్తూ ఉంటారన్నమాట. సో కాబట్టి మనం ఏం చేద్దామంటే, ఈ కన్ఫ్యూజన్లో మనం పడకుండా ఏ హైవేలో పెడితే మనకి ఫస్ట్ టైం ఇన్వెస్ట్మెంట్ బెస్ట్ అవుతుంది, దీని గురించి మనం ఈరోజు తెలుసుకుందాం. సో ఎన్ని హైవేలు ఉన్నా కూడా ద పర్సనల్గా, అంటే నా పర్సనల్గా నేను చూసిన ఈ గ్రోత్ ఎప్పుడైతే ఉందో, అంటే ప్రతి హైవే కూడా గ్రోత్ అవుతూ గ్రో అవుతూ ఉంటుంది. అయితే ఏ హైవే గ్రో అనేది మనకి చాలా బెస్ట్ ఉంది అని చూసుకుంటే, ఫస్ట్ ఆల్వేస్ నేను ప్రయారిటీ వచ్చేసి బెంగళూరు హైవేకి ఇస్తాను. ఎందుకు బెంగళూరు హైవేకి ఇస్తున్నానంటే, బెంగళూరు హైవే చాలా లాంగెస్ట్ హైవే అండి. కశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు ఉండే పెద్ద హైవే ఏదైనా ఉంది అంటే అది బెంగళూరు హైవే. సో బెంగళూరు హైవే ఎందుకు మనకి అంత డిమాండ్ క్రియేట్ అవుతుంది? సో ఇప్పటి వరకు ఇన్ని సంవత్సరాలలో బెంగళూరు హైవేలో రేట్లు ఇంత హైట్ అయిపోయి ఇలా పడిపోయే సందర్భాలు ఎప్పుడూ లేవు. అంటే బెంగళూరు హైవే ఒక లీనియర్గా సక్సెస్ అవుతూ ఉందన్నమాట. అంటే ఒక ప్రతిదీ కూడా కొన్ని హైవేస్ ఎలా ఉంటాయంటే సడన్ గ్రోత్ వచ్చేస్తుంది, మళ్ళీ సడన్గా స్టాప్ అయిపోతాయి, లేదంటే కొన్నిసార్లు కొంచెం డౌన్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. కానీ బెంగళూరు హైవే అందరికీ కూడా ఒక రూపాయి ఇచ్చిందండి. ఎవరు ఇన్వెస్ట్మెంట్ పెట్టుకున్నా బెంగళూరు హైవేలో ఒక రూపాయి ఎర్న్ చేసుకున్నారు. అంటే ఒక డెవలపర్స్ ఒక రూపాయి ఎర్న్ చేసుకున్నారు, కస్టమర్స్ ఒక రూపాయి ఎర్న్ చేసుకున్నారు, అండ్ ప్రతి ఒక్కరికి కూడా ఒక రూపాయి ఇచ్చిన హైవే ఏదైనా ఉందంటే అది బెంగళూరు హైవేనే. ఎందుకు బెంగళూరు హైవే అందరికీ కూడా మంచి ఫ్రూట్స్ని ఇవ్వగలుగుతుంది అంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ బెంగళూరు హైవేకి ఫస్ట్ అడ్వాంటేజ్ వచ్చేసి ఎయిర్పోర్ట్, ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అనేది అక్కడ చాలా దగ్గరగా ఉండడము, దాని కనెక్టివిటీ బాగుండడము, అండ్ గచ్చిబౌలికి దగ్గరగా ఉండడము. అంటే సిక్స్టీన్ అనేది బెంగళూరు హైవే అంటాం మనము, నైన్టీన్ అనేది ఎగ్జిట్ చాలా దగ్గరగా ఉండడంతో ఏంటంటే అంటే IT crowd అంతా కూడా కొంచెం ఎప్పుడైనా ఇన్వెస్ట్మెంట్లు పెట్టాలనుకుంటే దగ్గరగా ఉన్న చూసుకుంటారు. సో వాళ్ళు ఎగ్జాక్ట్గా మనకి నైన్టీన్ ఎగ్జిట్ ఎక్కితే ఒక హాఫ్ అన్ అవర్లో లేదంటే ఫార్టీ మినిట్స్లో దగ్గరలో వెంచర్స్ ఎక్కువ ఉన్నాయి ఎక్కడ ఉన్నాయంటే బెంగళూరు హైవే ఉంది. అయితే కొత్తగా పెట్టే వాళ్ళని బెంగళూరు హైవేని ఎందుకు సజెస్ట్ చేస్తున్నానంటే ఇప్పుడు ఆల్రెడీ బెంగళూరు హైవేకి పెద్ద పెద్ద కంపెనీలు అన్నీ క్యూ కట్టి ఉన్నాయి. అంటే ఒక థౌజండ్ ఎకర్స్తో స్మార్ట్ సిటీ కట్టడానికి ఒక పెద్ద కంపెనీ రెడీగా ఉంది. ఓకే, కొన్ని టాప్ బ్రాండ్స్ అన్నీ కూడా అక్కడ ల్యాండ్ని ప్రొక్యూర్ చేసి పెట్టుకున్నాయి. సినిమా యాక్టర్స్ అందరూ కూడా, అంటే సుమ గారు లాంటి వాళ్ళు, లేదంటే రవితేజ గారు లాంటి వాళ్ళు, పవన్ కళ్యాణ్ గారు, అంటే నెక్స్ట్ వచ్చేసి చిన్న చిన్న సినిమాల్లో హీరోగా చేసేవాళ్ళు, వీళ్ళందరూ కూడా బెంగళూరు హైవేలో మంచి ఎకర్స్ ఆఫ్ ల్యాండ్ని పెట్టుకుని ఉన్నారు. ఎందుకు అంటే హైవేకి దగ్గరగా, అంటే హైవే కనెక్టివిటీ బాగుంటుంది. హైవే అనేది ఇప్పుడు సిక్స్ లేన్ అవుతుంది, ఇన్ ఫ్యూచర్ ట్వెల్వ్ లేన్ అవుతుంది. అట్ the same time Bengaluru హైవేకి అత్యంత అడ్వాంటేజ్ నేను ఇందాక చెప్పినట్టుగా మీకు ఎయిర్పోర్ట్ అనేది చాలా అడ్వాంటేజ్. ఇవన్నీ కాకుండా బెంగళూరు హైవేని ఇప్పుడు ఎంత పెద్దదయింది అంటే అది సెకండ్ హైదరాబాద్ అంటున్నారు. అంటే హైదరాబాద్కు ఉన్నటువంటి ఏవైతే ఆపర్చునిటీస్ ఉన్నాయో బెంగళూరు హైవే కూడా అది ఇలాంటి ఆపర్చునిటీసే ఉన్నాయి. బెంగళూరు హైవే నుంచి మనం శ్రీశైలం హైవేకి వెళ్ళాలన్నా కనెక్టివిటీ బాగుంటుంది, లేదా పరిగి హైవేకి వెళ్ళొచ్చు, లేదా శంషా శంకర్పల్లి సైడ్ వెళ్ళాలన్నా కూడా షాద్నగర్ నుంచి మంచి కనెక్టివిటీ ఉంది. అంటే బెస్ట్ ఏరియాస్ ఏదైతే బాగా డెవలప్డ్ ఏరియాస్ ఉన్నాయో ఈ ఏరియాస్ అన్నిటికీ కూడా బెంగళూరు హైవే అనేది ఒక మేజర్ పాయింట్ అయిపోయింది. అండ్ ఇంకొక అడ్వాంటేజ్ ఏంటి అంటే బెంగళూరు హైవేలో ఎన్ని కంపెనీలు ఉన్నాయంటే థౌజండ్స్ ఆఫ్ కంపెనీలు ఉన్నాయి. వస్తాయి అనేది కాదు, ఆల్రెడీ ఉండి రన్ అవుతున్న కంపెనీస్ థౌజండ్స్ ఆఫ్ కంపెనీస్ ఉన్నాయి. పెద్ద పెద్ద ఫార్మా కంపెనీలు నాట్కో ఫార్మా కావచ్చు, ఎంఎస్ఎన్ ల్యాబ్స్ కావచ్చు, వీళ్ళు అరబిందో ఫార్మా కావచ్చు, వీళ్ళందరూ కూడా ఆల్రెడీ బెంగళూరు హైవేలో మంచి మంచి ప్లేసెస్లో వాళ్ళ ఇన్వెస్ట్మెంట్లు ఉన్నాయి. అంటే కంపెనీస్ కూడా రన్ అవుతున్నాయి. ఇదన్నీ పక్కన పెడితే బెంగళూరు హైవేకి ఇంకొక అడ్వాంటేజ్ ఏంటంటే సమతామూర్తి. సో అది కూడా ఎక్కువ మంది విజిటర్స్ని అట్రాక్ట్ చేసే ప్లేసు. అండ్ ఇక్కడి నుంచి ఇంకా ముందుకు వెళ్ళిపోగలిగితే, అంటే లెఫ్ట్ సైడ్లో జేపీ దర్గా రోడ్డు, ఈ రోడ్డు వరకు మనం వెళ్ళగలిగితే, అంటే ఎక్కడ చూసినా కూడా ఆ ఏరియాస్లో బాగా డెవలప్మెంట్ ఎందుకు వస్తుంది అంటే చుట్టుపక్కల ఏదో ఒక డెవలప్మెంట్. మేకగూడ దగ్గర మైక్రోసాఫ్ట్ డిసెంబర్ నుంచి వాళ్ళ యొక్క వర్క్స్ కూడా స్టార్ట్ అయిపోతాయి. సో పెద్దగా ఎందుకు మైక్రోసాఫ్ట్ వస్తే ఎక్కడ ఇన్వెస్ట్ చేయాలి, ఆ ఏరియాకి అడ్వాంటేజ్ ఏమవుతుంది అంటే వాళ్ళు మైక్రోసాఫ్ట్ వస్తే రేపు గూగుల్ రావచ్చు, లేదంటే యాపిల్ కంపెనీ లాంటివి రావచ్చు. అంటే ఒక పెద్ద బ్రాండ్ కంపెనీ వచ్చిందంటే సరౌండింగ్ కూడా అలాంటి కంపెనీలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. సో ఇవాళ కాకపోతే రేపైనా కంపెనీస్ క్యూ కట్టడం గ్యారంటీ. Because ఆ పెద్ద కంపెనీలు ఎప్పుడూ కూడా కనెక్టివిటీని బాగా చూసుకుంటాయి. ఆ కనెక్టివిటీలో మంచి కనెక్టివిటీ ఉన్న బెంగళూరు హైవేని మనం సెలెక్ట్ చేసుకోవచ్చు. అయితే బెంగళూరు హైవేలో రేట్లు పెరిగిన మాట వాస్తవమే. ఎలాంటి అయినా కూడా మనకి ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకుంటే మన దగ్గర తక్కువ ఇన్వెస్ట్మెంట్ ఉంది, బట్ బెంగళూరు హైవే నేను మంచిది అంటున్నాను. అక్కడ సెలెక్ట్ చేసుకోవాలంటే ఎలాంటి ప్లేసులు సెలెక్ట్ చేసుకోవాలంటే హైవే నుంచి ఒక నాలుగు కిలోమీటర్లు, ఎనిమిది కిలోమీటర్లు, పది కిలోమీటర్లు వెళ్ళినా పర్లేదు. ఎందుకు అంటున్నానంటే ఇప్పుడు బెంగళూరు హైవేలో హెచ్ఎండిఏలోకి చాలా ఏరియాస్ కలుస్తున్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ బాలానగర్, బాలానగర్ దగ్గర గుండేడు, ఇలాంటి ఏరియాస్ అన్నీ కూడా హెచ్ఎండిఏలో కలిసిపోయినాయి ఇప్పుడు. దానివల్ల అడ్వాంటేజ్ ఏమవుతుందంటే హెచ్ఎండిఏ పరిధి విస్తరించడం వల్ల బెంగళూరు హైవే ఇవాళ కాకపోతే రేపైనా కూడా మంచి బూమింగ్ ఉండే ఏరియా. సో మీ దగ్గర తక్కువ ఇన్వెస్ట్మెంట్ ఉంది, పది లక్షలే ఉంది, ఏం పర్లేదు. బెంగళూరు హైవేలో పది లక్షల్లో ఇన్వెస్ట్మెంట్లో ప్లాట్స్ వచ్చే ప్లేస్లు ఉన్నాయి. ఇరవై లక్షలు ఉంటే ఇరవై లక్షల్లో కూడా ఉంది. అంటే మీకు మినిమం పది లక్షలు పెట్టకపోతే అప్రూవల్ లేఅవుట్ రాదు అక్కడ. సో డిటీసీపీ కానీ రెరా కానీ ఏదైనా అప్రూవల్ కావాలనుకుంటే మీరు కంపల్సరీ పది లక్షలు అయితే పెట్టుకోండి. ఒక పది లక్షల నుంచి మీ ఇన్వెస్ట్మెంట్ స్టార్ట్ చేసుకుని ఫస్ట్ ఇన్వెస్ట్మెంట్ ఎప్పుడు కూడా ఫ్రూట్ఫుల్గా ఉండాలంటే బెంగళూరు హైవేని సెలెక్ట్ చేసుకోండి. నెక్స్ట్ ఇంకా ఏ హైవేలో పెట్టచ్చు? నేను ఆల్రెడీ బెంగళూరు హైవేలో పెట్టున్నాను, బట్ నాకు ఏదైనా ఇంకొక హైవే సెలెక్ట్ చేయగలరా అంటే నేను ముంబై హైవే అని చెప్తాను. ముంబై హైవే మీ అందరికీ తెలుసు ఆల్రెడీ. ఆ ముంబై హైవే చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ముంబై హైవే చాలామందిని కోటీశ్వరులు చేసేసింది ఒక్కసారి సడన్గా. ఎట్లా అంటే రెండు వేల పదిహేడు టైంలో ముంబై హైవేలో కంది, నందికంది, రుద్రారము ఈ ఏరియాస్లో ఎవరైతే ప్లాట్లు కొనుక్కున్నారో వాళ్ళందరూ కోటీశ్వర్లు అయ్యారండి. ఇంకొంచెం ముందుకి లేదా పటాన్చెరు దాటిన తర్వాత కంది మధ్య ప్లేస్లో ఎవరైతే ఓపెన్ ప్లాట్స్లో రూపాయి పెట్టారో రూపాయికి పది రూపాయలు అయిపోయింది. రెండు వేల పదిహేడులో పెట్టినప్పుడు అక్కడ రేట్ ఎంత ఉండేదంటే నాలుగు వేలు, నాలుగు వేల ఐదు వందలు, ఐదు వేల రూపాయలు ఉండేది. ముంబై హైవేకి సడన్ గ్రోత్ వచ్చింది. అంటే అందరూ ఒకేసారి ముంబై హైవేని చూడటం, ఆ డిమాండ్ గట్టిగా రావడంతో ఈ నాలుగు వేలు ఐదు వేల రూపాయల ప్లాట్ కొన్న వాళ్ళందరూ నలభై ఐదు వేలు యాభై వేలు కూడా వచ్చేసారు. అంటే మీకు నెంబర్ ఆఫ్ టైమ్స్ పెరిగిపోయింది సడన్గా. నేను చెప్పాను కదా, ముప్పై లక్షలు పెట్టిన వాళ్ళు రెండు మూడు కోట్లు అయిపోయింది. నాకు తెలిసిన సర్కిల్లో నేను ఇప్పించిన వాళ్ళు కూడా చాలామంది ఇన్వెస్ట్మెంట్లు తక్కువ టైంలో బాగా ఎక్కువ అయినాయి అంటే అది ముంబై హైవేలోనే. ఎక్కడ వరకు ముంబై హైవేలో పెట్టచ్చు? జహీరాబాద్ వరకు వెళ్ళిపోయింది ముంబై హైవే ఇన్వెస్ట్మెంట్లు. బట్ మనం ఎక్కడి వరకు సెలెక్ట్ చేసుకోవచ్చు? సదాశివపేట, బుదేరా, లేదంటే ఇంకొంచెం ఆ ముందు వరకు ఎక్కడైనా మీకు ఇన్వెస్ట్మెంట్లు తక్కువ రేట్లో వస్తుంటాయి, ఆ ఏరియాస్లో మీరు పెట్టుకోగలిగితే పెట్టుకోవచ్చు. సదాశివపేటకు ముందంతా కూడా కొంచెం ప్రైస్ ఎక్కువ ఉంటుంది, అంటే ట్వంటీ ట్వంటీ టూ ఈ రేంజ్లో ఉన్నాయి. లేదా ఫిఫ్టీన్ నుంచి ఫిఫ్టీన్ కంటే తక్కువలో ఉండాలి అంటే మాత్రం సదాశివపేట, తుమ్మలపల్లి విలేజ్ సైడ్ కానీ, లేదంటే ఆ లోపలికి ఇంకా ఆ బుదేరా లోపల సైడ్ కానీ, కంకోల్ టోల్ గేట్ దాటిన తర్వాత కానీ, సో ఈ ఏరియాస్లో మీకు తక్కువగా వచ్చే ప్లేసెస్ ఉన్నాయి. అంటే నన్ను మీరు ఎవరైనా సజెషన్స్ అడిగినా కూడా హండ్రెడ్ పర్సెంట్ ఆ ఏరియాస్లో బెస్ట్ ఎక్కడ ఉన్నా కూడా నేను సజెస్ట్ చేసి పెడతాను. అంటే best company and best rate ఉన్నాయి మీరు నన్ను అడిగినా కూడా నేను హండ్రెడ్ పర్సెంట్ సజెస్ట్ చేయగలను. అయితే ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ పెట్టుకుని ఎన్నాళ్ళు వెయిట్ చేయాలి అంటే చాలామందికి ఇన్వెస్ట్మెంట్ పెట్టిన తర్వాత ఎంత ఎంత టైం వెయిట్ చేయాలో తెలిస్తే వాళ్ళు ఇంకొంచెం ఇంట్రెస్ట్గా ఉంటారు. నేనేమంటానంటే ఒక ఫైవ్ ఇయర్స్ వెయిట్ చేయగలిగినా సరిపోతుంది. ఎందుకు ఫైవ్ ఇయర్స్ వరకు వెయిట్ చేయాలంటే రీజనల్ రింగ్ రోడ్ అనేది పెద్దాపూర్ దగ్గర నుంచి వెళ్తుంది. అంటే ఈ పెద్దాపూర్కి సదాశివపేట దగ్గర, ఇటు సైడ్ ఏమో కంది దగ్గర, ఈ regional ring road work complete అవ్వడానికి మినిమం ఫైవ్ ఇయర్స్ పడుతుంది, అది యాజ్ పర్ గవర్నమెంట్ దాని ప్రకారం. మనం ఇంకొక టూ ఇయర్స్ వేసుకుందాం, సెవెన్ ఇయర్స్ పడుతుంది అనుకుందాం. సో ఎప్పుడైతే రీజనల్ రింగ్ రోడ్ కంప్లీట్ అయిందో యాక్సెసిబిలిటీ బాగా పెరుగుతుంది, రేడియల్ రింగ్ రేడియల్ రోడ్స్ బాగా వస్తాయి. దానివల్ల ఏమవుతుందంటే కమ్యూట్ ఏదైతే ఉందో చాలా ఈజీ అయిపోద్ది. ఎవరైనా ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళాలనుకున్నా కూడా ఇప్పుడు అన్ని ఫ్లైఓవర్స్ అవుతున్నాయి. ఎప్పుడైతే టైం తగ్గిందో అక్కడ రేట్ పెరుగుతుంది. మనము సపోజ్ ఒకప్పుడు ఇదే ముంబై హైవేకి వెళ్ళాలంటే అక్కడ ఏ ఓఆర్ఆర్ రాకముందు అది చాలా టైం పట్టేది. ఇప్పుడు ఏంటంటే ఎక్కడి నుంచైనా ముంబై హైవేకి రావాలంటే వన్ వన్ అండ్ హాఫ్ అవర్లో వచ్చేస్తున్నాం. ఈ టైం ఇంకాస్త తగ్గితే కనుక రేట్లు మరింత పెరుగుతాయి. ఫర్ ఎగ్జాంపుల్ మన సిటీ నుంచి ముంబై హైవేలో సదాశివపేటకి వెళ్ళాలి అనుకుంటే one hour one and half one hour fifteen minutes పడుతుంది. ఈ టైం తగ్గించగలిగితే, అంటే ఎలా తగ్గుతుంది ఈ టైం అంటే కొత్తగా వచ్చే సిక్స్ సిక్స్ లేన్ హైవే వస్తుంది, దానివల్ల హండ్రెడ్ పర్సెంట్ టైం తగ్గుతుంది, ఇప్పుడున్న క్రౌడ్ కొంచెం తగ్గుతుంది, ఫ్లైఓవర్లు పడుతున్నాయి. నెక్స్ట్ ఈ ఫ్లైఓవర్లు కాకుండా ఈ సరౌండింగ్స్ని కలుపుతూ, అంటే శంకర్పల్లి నుంచి లేదా కంది నుంచి వచ్చే రోడ్ నుంచి డైరెక్ట్ శంకర్పల్లి నుంచి వచ్చే వాళ్ళందరూ కూడా కంది నుంచి కూడా రావచ్చు. ఇలాంటి కనెక్షన్స్ పెరిగేటప్పుడు టైం తగ్గుతుంది. టైం తగ్గింది అంటే మనకు పెట్టిన ఇన్వెస్ట్మెంట్ తక్కువ టైంలో ఎక్కువ అయ్యే అవకాశాలు ఉన్నాయి. సో నేను చెప్పే సజెషన్ ఏంటి అంటే తక్కువ బడ్జెట్ ఉన్నప్పుడు ఇందాక మనం ఒకటి బెంగళూరు హైవే సజెస్ట్ చేసుకున్నాం, తర్వాత ముంబై హైవే సెలెక్ట్ చేసుకున్నప్పుడు కొంచెం లోపలికైనా వెళ్ళండి. బట్ కాకపోతే మంచి ఇన్వెస్ట్మెంట్ మీరు చేయాలనుకున్నప్పుడు మాత్రం అప్రూవ్డ్ లేఅవుట్స్లో తీసుకోండి, కంపెనీ బ్రాండింగ్ కంపెనీని సెలెక్ట్ చేసుకోండి. చేసుకున్న తర్వాత ఒక ఫైవ్ ఇయర్స్ దాన్ని మర్చిపోండి. ఎందుకంటే అంటే రీజనల్ రింగ్ రోడ్ కంప్లీట్ అవ్వాలి. At the same time Zaheerabad hundred percent financial hub కాబోతుంది. జహీరాబాద్లో పన్నెండు వేల ఆరు వందల ముప్పై ఆరు ఎకరాల సెజ్ ఉంది, అదే నిమ్స్. ఈ నిమ్స్ ఏంటి అసలు? చాలామంది నిమ్స్ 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 అని చెప్తారు, కానీ దీనికి డీటెయిల్డ్గా ఈ నిమ్స్ వల్ల ఉపయోగాలు ఏంటో మనం చూద్దాం ఈరోజు. అంటే ఇన్ని వేల ఎకరాలు ఒక సెజ్ ఉన్నప్పుడు ఆల్రెడీ ఇక్కడ ఏమేమి కంపెనీలు ఉన్నాయంటే హుండాయ్ కంపెనీ ఉంది, మహీంద్రా అండ్ మహీంద్రా ఉంది, టాటా వాళ్ళది ఏరోస్పేసెస్కి సంబంధించింది ఉంది, వెమ్ టెక్నాలజీస్ ఉన్నాయి. వీళ్ళందరూ ఏం చేస్తున్నారు? ఒకప్పుడు హుండాయ్ వాళ్ళు ఎందుకు అక్కడ ఆ ప్లేస్ని తీసుకున్నారంటే హుండాయ్లో కార్ తయారవ్వాలంటే సెపరేట్ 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 ప్లేసెస్ నుంచి డిజైనింగ్ ఇవన్నీ జరుగుతాయి కదా. సో ఇప్పుడు వీళ్ళన్నీ కలిపి ఒకే చోట కావాలంటే పెద్ద ప్లేస్ ఎక్కడ ఉంది అంటే జహీరాబాద్లో ఉంది. సో వాళ్ళకి ఆ ప్లేస్ని అలాట్ చేయడం జరిగింది. దానివల్ల ఏంటంటే హుండై కంపెనీ అక్కడికి రావడం జరిగింది. అలాగే టాటా ఫస్ట్ వచ్చిన కంపెనీ టాటా ఆల్రెడీ మనకు తెలిసిందే. ఇంకా చాలా కంపెనీలు అంటే మహా అయితే ఒక వెయ్యి ఎకరాలు కూడా అవ్వలేదు, పన్నెండు వేల ఎకరాలు ఉంది. ఇంకా వీళ్ళందరూ కంపెనీస్ వచ్చేసరికి మన టోటల్ రెవెన్యూలో వంద రూపాయలు ఖర్చు చేస్తే ఇరవై ఐదు రూపాయలు హండ్రెడ్ పర్సెంట్ జహీరాబాద్ నుంచి రావచ్చు అనేది ఒక ఎస్టిమేషన్ ఉంది. అంటే ఫైనాన్షియల్ హబ్ కాబోతుంది అది. ఒకవేళ ఫైనాన్షియల్ హబ్ అయ్యి ఎక్కువ మంది ఎంప్లాయీస్ అక్కడ రావడం స్టార్ట్ చేస్తే వాళ్ళందరూ ఉండడానికి ఇల్లు కావాలి కదా, అప్పుడే ఆ చుట్టుపక్కల ఉన్న ఏరియాస్ అన్నిటికీ మంచి డిమాండ్ పెరుగుతుంది. మనం ఇప్పుడే కనుక ఆ ఏరియాస్లో ఇన్వెస్ట్మెంట్ చేసి పక్కన పెట్టుకోగలిగితే అక్కడ కంపెనీస్ ఎక్కువ వచ్చి ఎంప్లాయీస్ ఎక్కువ వచ్చి ఫుట్ఫాల్ పెరిగేసరికి మనకి రూపాయి పది రూపాయలు అవుతుంది. సో ఒక్కటైతే మిమ్మల్ని అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాను ఏంటంటే, ఇన్వెస్ట్మెంట్ పెట్టాలనుకుంటే ఏది మంచి రైట్, ఏది రైట్ టైం అని ఎవరైనా మిమ్మల్ని అడిగితే, అంటే నన్ను అడిగితే నేనేం చెప్తానంటే this is the right time, today is the right time, now is the right time. అంటే ఇప్పుడే ఇప్పుడే ఆలోచించి ఇన్వెస్ట్మెంట్ పెట్టుకోండి అంటాను. చాలామంది ఏం చేస్తారంటే భయంతో ఇన్వెస్ట్మెంట్ పెట్టట్లేదు. బట్ మీ భయం కాస్ట్ ఎంతో తెలుసా? ఈరోజు ముప్పై వేల రూపాయలకు వచ్చేది రేపొద్దున్న అరవై వేల రూపాయలకు కొనాల్సి వస్తుంది. మీ భయం కాస్ట్ ఎంతో తెలుసా? ఈరోజు పదివేల రూపాయల స్క్వేర్ యార్డ్ వచ్చేది నలభై వేల రూపాయలు కొనాల్సి వస్తుంది. అంటే ఇవాళ రెండు వందల గజాలు వచ్చే ప్లేస్ రేపొద్దున్న వంద గజాలకి వెళ్ళిపోతుంది. సో ప్రతి ఒక్కరికి భయపెడతా ఉంటారు, ఎందుకంటే వాళ్ళు కొనరు, వేరే వాళ్ళని కొనేవారు. నేనేం చెప్తున్నానంటే మీకు మీ నీడ్స్ మీకు తెలుసు, మీ ఫ్యూచర్ మీకు తెలుసు, మీ దాన్ని మీరు మాత్రమే సెట్ చేసుకోగలరు. ఇల్లు కొనుక్కుంటే వంద మంది చెప్పుకోండి, కానీ ప్లాట్ కొన్నప్పుడు వంద మందికి చెప్పొద్దు. ఎందుకంటున్నానంటే ఇల్లు అంటే అందరూ కూడా కొనాలి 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 అనే కన్సెప్ట్ వచ్చేసింది. ప్లాట్ అంటే ఎవరికి తెలియదు కాబట్టి, చాలామందికి నాలెడ్జ్ లేదు కాబట్టి ఇక్కడ ఎందుకు అక్కడ ఎందుకు అంటారు. సో ప్లాట్ కొనాలనుకున్నప్పుడు సరైన అనలిస్టులను కానీ, తెలిసిన అంటే సబ్జెక్ట్ తెలిసిన వాళ్ళని కంపల్సరీ వాళ్ళని మాత్రమే అడగండి, ఇక్కడ పెడితే కరెక్టా కాదా. అంతేగాని మీ ఫ్రెండ్స్ అడిగారు, వాళ్ళకి ఆ నాలెడ్జ్ కానీ ఆ హైవే గురించి థీమ్ కానీ మీ వాళ్ళకి లేదు. అలాంటప్పుడు ఏమంటారంటే వేస్ట్ అంటారు, దూరం అని చెప్తారు. రేపొద్దుట ఒక మీరు పెట్టిన పది లక్షల కోటి రూపాయలు అయితే హ్యాపీ పడేది, అంటే మంచి ఇన్వెస్ట్మెంట్ చేసావని పొగిడేది వాళ్ళే. రే కానీ రేపొద్దున్న మీరు పెట్టకపోతే బాధపడేది తిట్టుకునేది వాళ్ళనే. కాబట్టి సజెషన్ ఏంటంటే మీరు ఇన్వెస్ట్మెంట్ పెట్టాలనుకున్నప్పుడు బెస్ట్ కంపెనీని సెలెక్ట్ చేసుకోండి, నాలెడ్జ్ ఉన్న వాళ్ళని మాత్రమే ఎంక్వైరీ చేయండి, ఎక్కువ మందిని తీసుకోవద్దు. ఒక టూ టు త్రీ మెంబర్స్ని, మీకు మనసుకు దగ్గరగా ఉన్న పర్సన్స్ని నేను ఇక్కడ తీసుకుంటున్నాను, ఇంత పేమెంట్ పెడదాం అనుకుంటున్నాను ఇలా అని ఒకరికిద్దరికి మాత్రమే చెప్పుకోండి. ఎక్కువ మందికి చెప్తే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ మీరు ప్లాట్ కొనడం అసాధ్యం. ప్లాట్ కొనకపోతే ఏమవుతుంది అంటే ఫ్యూచర్లో మీకు వచ్చే ఏదైతే అప్రిషియేషన్ ఉందో అది మిస్ అవ్వడం ఖాయం. సో ఎవరైనా మీకు ఒకవేళ ప్లాట్ కొనుక్కోవాలి అనుకుంటే ఏదైనా డౌట్స్ ఉంటే ఎన్ని డౌట్లు అడిగినా నేను చెప్పడానికి రెడీగా ఉన్నాను. ఓకే, మీకు ఎలాంటి డౌట్లు అయినా రావచ్చు, ఎందుకంటే యాజ్ ఏ కస్టమర్గా మీకు ఏబిసిడీలు దీంట్లో తెలియకపోవచ్చు, బట్ దీంట్లో నాకు కొంచెం ఉన్న అనుభవంతో హండ్రెడ్ పర్సెంట్ మీకు ఎలాంటి డౌట్ ఉన్నా నేను చెప్పడానికి రెడీగా ఉన్నాను. నా నెంబర్ వచ్చేసి nine three nine double one five double one two one. Thank you.